బబ్లీ, యశ్విత, ఇప్పుడు బార్బీ బొమ్మకి డ్రెస్ నువ్వే చేసినావా?
ఏ ముఖం.
వావ్, ఇది సగం సగం సరిపోతుందా డ్రెస్?
ఏ ముఖం మరి పోతాయి.
ముట్టుకుంటే పోతుందా? లిప్స్టిక్ పెట్టినావా?
పెట్టిన.
చాలా బాగా పెట్టినావు లిప్స్టిక్ నువ్వు. ఇప్పుడు ఈమె ఓహో జెండా కూడా పట్టుకుందా? ఇట్లా పట్టుకో, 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 చూపి.
పెట్టుకున్నా.
ఇట్లా పట్టుకో. వావ్, పైన పట్టుకో, పైన. వావ్, మంచి పట్టుకో, మంచి పట్టుకో. ఆహా, ఇండియా, ఆమె ఇండియానా? ఆహా, పట్టుకొని ఉంటుంది ఇంకా జెండా తీసేయదా? పువ్వులు పైనుంచి తెంపుకొచ్చినావు గార్డెన్లో నుంచి? ఎందుకు? నేను తెంపొద్దు అన్నాక కూడా తెంపుతున్నావు అనమాట. సరే, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అయ్యో, అంతా పోయింది కదా.
ఏం పోయింది? ఏం పోలే, అది మొత్తం నువ్వు, అది ప్లాస్టిక్ కవర్ కదా, నువ్వు రుద్దుతుంటే అంటుతుంది మా. అలా రుద్దుతారా చెప్పు? నువ్వు డ్రెస్ మంచిగా వేసినావు కానీ అట్లా రుద్దొద్దు, నేను చెప్తే ఏంటి.
ఎట్లా?
కావాలంటే డిజైన్గా చుక్కలు పెట్టాలి, ఇట్లా డిజైన్గా కనిపిస్తుంది.
అన్ని కలరేనా మళ్ళీ?
మరి
నా కలర్ ఎట్లుంది? అన్ని కలరేనా?
దీనికి అంటది, ప్లాస్టిక్కి మొత్తం కింద అంటుతుంది. వేరే డ్రెస్ వేద్దాం సరేనా? మనం కట్ చేసేద్దామా వేరే డ్రెస్? వేరే డ్రెస్ కట్ చేసేద్దాం. సరే, మనము నెక్స్ట్ వీడియోలో దానికి డ్రెస్ రెడీ చేద్దాం సరేనా? బార్బీకి మంచిగా కట్ చేసి రెడీ చేద్దాం.
ఆగోలి, ఆగు, పెప్పులు పెడతా పెప్పులు.
2-3 డ్రెస్సెస్ చాలు, ఇంకా ఇదంతా వేస్ట్ అంటుతుంది. క్లాత్తో చేయాలి, బాగుంటుంది.
మళ్ళీ పెడతా, ఆగు, డిజైన్.
డిజైన్ పెడతావా? సరే, ఇప్పుడైతే అందరికీ బాయ్ చెప్పేసి.
అయిపోయిందా? మళ్ళీ పూలు ఆగు కొంచెం. డిజైన్ పెట్టా? డిజైన్ డిజైన్ బ్లాక్ కలర్ కుచ్చు కుచ్చు కలుగుతున్నా.
ఏం డిజైన్ పెడతావు?
అక్కడక్కడ పెట్టు.
సరే, మనం నెక్స్ట్ దానికి ఏంటంటే క్లాత్ కట్ చేసి మంచిగా ఏమంటే దారంతో కుట్టేసి మనం సరేనా డ్రెస్ తయారు చేద్దాం. ప్లాస్టిక్తో వద్దు, ఎందుకంటే అంత వేస్ట్ అవుతుంది. ఆ కలర్స్ దాని మీద పెడితే అంతా నీకే అంటుతుంది డ్రెస్కి. స్టాప్ చేయి, స్టాప్ చెయ్యు. పెట్టేసే క్యాప్ వేస్ట్ అయిపోతే కలర్స్ నీవే. సరే, అందరికీ చెప్పు, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, కామెంట్ చేసి చెప్పనా? నాకు చెప్తా.
మీ ఓకే ఫ్రెండ్, నా ఛానల్ అయిపోయింది. మీ నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, బాయ్.
గంట కొట్టండి, మర్చిపోకండి.
Okay, bye bye.
Bye.
Okay.